దేవుణ్ణి తెలుసుకొని సృష్టికర్త ఉన్నాడని నమ్మిన నీవు మరి నీ పాపాలన్నీ మరి పోవాలి అంటే ఏం చేయాలి నువ్వు? దేవుడున్నాడని తెలుసుకున్న బానే ఉంది, మరి చేసిన పాపాలన్నీ పోవాలంటే ఏం చేయాలి? ఈ పాపాలన్నిటినీ క్షమించాలి అంటే, నీ పాపాలు లేకుండా చెయ్యాలి అంటే, నీ మీద ఏ కేసులు లేకుండా చెయ్యాలి అంటే, నిన్ను ఈ కేసులో నుండి తప్పించాలంటే ఖచ్చితంగా ఎవరు ఉండాలండి లాయర్ గారు? అడ్వకేట్ ఉండాలి. ఈయన అడ్వకేట్, ఆయన యేసు ప్రభు ఉత్తరవాది. నరునికి దేవునికి మధ్యన యేసుక్రీస్తు ఉత్తరవాది. ఈ కేసు నుండి బయటపడాలంటే ఒక అడ్వకేట్ ఉండాలి. నిన్ను విడిపించాలంటే ఎవరో ఉండాలి. నువ్వు నేరం చేసినా విడిపించగలరు, అంతే కదండి. నువ్వు దొరికిపోయినా నిన్ను తప్పించగలరు. అది ఒక అడ్వకేట్కే ఉంది. కొన్ని కొన్ని టైంలో అడ్వకేట్లు కూడా చేతులు ఎత్తేస్తారు, ఏమని? ఏదైనా చేయవలసింది అది చేశాను కానీ ఎందుకో మరి అక్కడ వాదించలేకపోయానని. అలాంటి అడ్వకేట్ కాదు యేసు ప్రభు. క్లయింట్ కోసం ప్రాణం పెడతాడు, చప్పట్లు కొట్టండి. నిన్ను విడిపించడం కోసం అవసరమైతే ప్రాణాలైనా ఇస్తాడు. ఇలాంటి అడ్వకేట్ ఎవరు ఉన్నారా? వన్ అండ్ ఓన్లీ ఒకే ఒక్కడు అతడు యేసుక్రీస్తు అండి. నిన్ను విడిపించేది, ఈ పాపాల నుండి రక్షించేది ఎవరు? ఎన్ని పాపాలైనా క్షమించేది ఎవరు? ఎన్ని తప్పులు చేస్తుంటావు? పుట్టినప్పటి నుండి చచ్చిపోయినంత వరకు ఎన్ని నేరాలు, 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 ఎన్ని మోహపు చూపులు, ఎన్ని అబద్ధాలు. బాబోయ్, అబద్ధాల గురించి చెప్పాలంటేనండి మనమేనండి బాబోయ్. నేను నోరిప్పితే అబద్ధం, మీరు చాలా చెడ్డోలా, మీరు అబద్ధమే కదండి. అంత అబద్ధం, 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 ఎప్పుడు అబద్ధం. ఏమంటే డబ్బులు ఉన్నాయంటే డబ్బులు ఇవ్వండి, ఇది ఒక పెద్ద అబద్ధం. అబద్ధం కదండి, ఎంత అబద్ధం ఆడతామండి. మరి వీటిని అన్నిటినండి ఎవరు విడిపిస్తారు? దేవుడు నిఘా వ్యవస్థలో ఉన్నావు నువ్వు. నువ్వు ఎన్ని తప్పులు చేశావో ఈ తప్పులన్నీ ఆయన రికార్డ్ చేసే ఉన్నాడు. మరి ఇక్కడ నుండి తప్పించాలంటే ఎవరు తప్పిస్తారు? నిన్ను విడిపించడానికే ఈ భూమి మీద ఒకే ఒక్క మంచి అడ్వకేట్ గా దేవుడు యేసుక్రీస్తుని పెట్టాడు.